ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో star heroine Samantha Ruth Prabhu divorce తీసుకున్న తర్వాత ఆమెపై రకరకాల రూమర్స్, గాసిప్స్ మీడియాలో తరచూ కనిపిస్తూనే ఉన్నాయి. ఫలానా బాలీవుడ్ హీరోతో డేటింగ్ చేస్తున్నారని, లేదా ఫలానా డైరెక్టర్తో డేటింగ్ కారణంగా ఆమె వైవాహిక జీవితం కుప్పకూలిందనే వార్తలే కాకుండా ఇంకా చాలా రకాలైన మీడియా వార్తలు వైరల్ అవుతున్నాయి. అయితే తాజాగా తనకు ఇష్టమైన డైరెక్టర్తో డేటింగ్ వ్యవహారంలో ఓ మెసేజ్ బయటపడిందనే విషయాన్ని జాతీయ మీడియాకు చెందిన వెబ్సైట్స్ ప్రచురించిన వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఆ వార్త వాస్తవం ఎంత అనే వివరాల్లోకి వెళ్తే, నాగ చైతన్యతో సమంత విడాకుల కారణంగా ఓ వెబ్ సిరీస్ డైరెక్టర్ అనే వార్త 2-3 సంవత్సరాలు మీడియాలో చక్కర్లు కొడుతుంది. అయితే అందుకు తగ్గినట్టు ఆధారాలు లేకపోవడంతో ఆ వార్త కేవలం రూమర్గానే మిగిలిపోయింది. ఆమెకు జాతీయ స్థాయిలో గుర్తింపునిచ్చిన దర్శకద్వయంలో ఒకరితో సమంత చనువుగా ఉంటున్నారనే వార్త గురించి ఇప్పటికే అప్పుడప్పుడు చర్చ జరుగుతున్నాయి. అయితే ఇటీవలే సమంత తమిళంలో గలాటా ఇండియా అనే మీడియాకు ఇంటర్వ్యూను ఇస్తున్న సమయంలో సదరు డైరెక్టర్ నుంచి ఆమెకు ఓ మెసేజ్ వచ్చింది. అయితే ఇంటర్వ్యూ మధ్యలో ఆ మెసేజ్ చూసిన ఆమె సంతోషంతో మునిగిపోయారు. ఆమె బుగ్గలు సిగ్గుతో మెరుపెక్కాయి అనే లెహ్రెన్ అనే వెబ్ సిరీస్ వార్తలకు కోచ్ చేస్తూ ఓ వార్త కూడా మీడియాలో వైరల్ అవుతోంది. గలాటా ఇంటర్వ్యూ సమయంలో తన స్నేహితుడు నుంచి వచ్చిన మెసేజ్లకు సమాధానం ఇస్తున్న సమయంలోనే ఓ యువ డైరెక్టర్ నుంచి ఓ లవ్ మెసేజ్ వచ్చింది. ఆ ఆడియో మెసేజ్ చూడగానే ఆమె ఓ రకమైన ఫీలింగుకు గురైన అని ప్రత్యక్ష సాక్షులు చెప్పినట్టు కథనం వెల్లడించింది. అయితే ఇంకా సమంత సదరు డైరెక్టర్ గురించి ఇంకాస్త వివరాలు అందిస్తూ ఆ పాపులర్ వెబ్ సిరీస్ షూటింగ్లో వారిద్దరూ దగ్గరయ్యారు. వారి మధ్య విడదీయలేనంత అనుబంధం ఏర్పడింది. ఆ కారణంగానే చైతుతో విడాకులు జరిగాయి. అయితే ఆ డైరెక్టర్ ఇప్పటికే వివాహితుడు. కానీ సమంత కోసం ఆయన తన భార్యను వదులుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాడనే విషయాన్ని లెహ్రెన్ కథనంలో వెల్లడించారనే విషయాన్ని బాలీవుడ్ షదీఫ్ ఖాన్ తన కథనంలో పేర్కొన్నారు. ఇదిలా ఉండగా సమంత తన వ్యక్తిగత జీవితంపై వచ్చిన రూమర్స్ పై స్పందిస్తారా లేదా ఇలాంటి గాలి వార్తలను పట్టించుకోకుండా వదిలేస్తారా అనేది వేచి చూడాల్సిందే. అయితే ఇటీవలే కాలంలో సమంత సదరు డైరెక్టర్ మధ్య డేటింగ్ లైఫ్ గురించి భారీగానే వార్తలు రావడంతో అయితే ఇటీవలే కాలంలో సమంత సదరు డైరెక్టర్ మధ్య డేటింగ్ లైఫ్ గురించి భారీగానే వార్తలు రావడంతో ఈ వార్త మరింత వారి రిలేషన్షిప్ కు మరింత ఆజ్యం పోసిందనే విధంగా ఉందని నెటిజన్లు వ్యాఖ్యానిస్తున్నారు.